హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేను మీకు ఒక క్రీమ్ గురించి చెప్దామని వచ్చానండి. నేను ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, స్కిన్ షైన్ అని. చాలామంది ఇప్పుడు అందరికి బ్యూటీ గురించి, అమ్మాయిల కంటే ఆల్మోస్ట్ బ్యూటీ అనేది ఉంటుంది కదా. నేను తెల్లగా కనిపించాలి, అందంగా కనిపించాలి అన్న కోరిక ఎవరికి ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా అని చెప్పి మనం మార్కెట్లో కనిపించే అన్ని క్రీమ్స్ వాడుతుంటాము, నిజంగా ఒక్కటన్నా వర్కౌట్ అవుతుందేమో అన్న ఆశతోటి. బట్ అవన్నీ వేస్ట్ అండి, నమ్మనే నమ్మొద్దు. యూట్యూబ్లో చాలా ప్రమోషన్స్ చూస్తున్నాను నేనైతేను. సో నేను బిఫోర్ బేబీ బర్త్ ఇవ్వడానికి ముందు కొంచెం వైట్గా ఉండదని నాకు ఈ మచ్చలు ఇవేమి ఉండేవి కాదండి. బర్త్ వచ్చాక ఆటోమేటిక్గా మనం కలర్ తగ్గిపోయి పింపుల్స్ అన్నీ వచ్చేస్తాయి, అది కామనే కదండి. బట్ నేను కలర్ తగ్గాను, నాకు పింపుల్స్ అట్లా ఏం రాలేదు. కానీ సరే అందరూ ఏంటి నల్లగైపోయావు నల్లగైపోయావు అంటున్నారని చెప్పేసి నేను ఇట్లనే యూట్యూబ్లో కొందరు చెప్తూ ఉంటే వైట్గా వస్తారని ఒక క్రీమ్ వాడాను. ఇక్కడ నీకు మీ స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, skin care అని. అది యూస్ చేశాను. యూస్ చేసినప్పుడు బాగానే కనిపించిందండి, తెల్లగా వచ్చింది 4 రోజులు. కానీ అది ఆపేస్తే మాత్రం ఎలా అంటే మొహం పాలిపోతే ఎలా ఉంటుంది అంటే ఆ ఏరియా వరకు వైట్గా ఉంటుంది, మిగిలిన ఏరియా తెలుస్తుంది. అంటే మనం ఏదో మాస్క్ వేసుకుంటే ఎలా ఉంటామో అలా కనిపిస్తుందండి. సో దయచేసి మీరు ఇలాంటివి ఏమి యూస్ చేయకండి. చాలా వరకు అందరికీ ఉంటుంది వైట్గా రావాలని. నేను అది వాడి ఇంకా ఇది సెట్ అయ్యేలాగా లేదు అని ఆపేసిన తర్వాత నాకు దాని ఎఫెక్ట్ బాగా తెలుస్తుంది. చూడండి, అంతకుముందు ఏమీ లేవు, ఇలా ఎలా అయిపోయిందో ఫేసు మీకు బాగా తెలుస్తుంది అనుకుంటా కదా, మచ్చలు కూడాను. ఆపేసిన తర్వాత నాకు ఇంకా ఎక్కువైపోయాయి. చాలామంది అలాగే తెలియక సరే ఓకే నిజంగా వైట్గా వస్తాం కదా అని యూస్ చేస్తుంటారు. బట్ ప్రతిదీ కెమికలేనండి, మనం వాటి వల్ల చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్. సో దయచేసి వాళ్ళందరూ ప్రమోట్ చేసేటివి ఓకే అంటే వాళ్ళందరూ సబ్స్క్రైబర్స్కి ఉన్నారు కదా వాడుతారు అన్న ఇదిలో ప్రమోట్ చేస్తుంటారు. బట్ అది రియాలిటీలో వాళ్ళు ఏమి యూజ్ చేయరండి, జస్ట్ ప్రమోషన్. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయమంటారు, చేస్తారు. ఇప్పుడు హీరోయిన్లు కావండి, టీవీలో ఎన్ని ప్రమోషన్స్ చూడట్లేదండి, వాళ్ళందరూ ఏమన్నా యూజ్ చేస్తున్నారా? ఒక్కరు కూడా వాడరు. జస్ట్ డబ్బులు తీసుకుంటారు, ప్రమోట్ చేస్తారు, వెళ్ళిపోతారు. వాడిన వాళ్ళకి ఉపయోగం ఉండదు, కానీ అది అమ్ముకునే వాళ్ళకి మార్కెట్లో సేల్ అవుతూ ఉంటాయి. ఇది కూడా అంతేనండి, యూట్యూబ్ ప్రమోషన్స్ కూడా అందరూ ప్రోడక్ట్ని ప్రమోషన్ కోసము చూపిస్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఏమీ యూజ్ చేయరు. దయచేసి ఇలాంటి వాడి ఫేస్ని పాడు చేసుకోవద్దు, సైడ్ ఎఫెక్ట్ అస్సలు గురి కావద్దండి. హాయిగా ఇంట్లో శనగపిండో టమాటానో లేదంటే పసుపు ఇలాంటివి రాసుకోవచ్చు. అప్పట్లో మన పెద్దవాళ్ళు ఏ క్రీములన్నా వాడున్నారా? వాళ్ళ మొహాలు చూడండి, ఇప్పటికీ మన అమ్మలే కానీ అమ్మమ్మల మీద ఒక మచ్చ ఉండదు, ఒక పింపులు ఉండదు. మనం అడ్డమైన గెడ్డంతా పెడతాము మేకప్లు అని చెప్పి, అడ్డమైన పెంటంతా మన మొహాల మీదే ఉంటుంది. కొన్ని కొన్ని రీల్స్ వస్తుంటాయి కదా, ఇలా ఇలా నీళ్ళేసి మొహం కడిగితే ఎంతెంత రాలుతుంటుందో సిమెంట్ రాలినట్టు. అలా మేకప్లు వేసుకొని గోడకేసిన సున్నం కదా కొట్టినట్టు, ముఖానికి వేసి పెయింట్లు వేసినట్టు మేకప్లు వేసి మొహాన్ని కవర్ చేస్తున్నాం. దయచేసి మీరు కూడా మానేయండి.
వాడాలనుకుంటే ఇంట్లో ఏదన్నా న్యాచురల్వి ట్రై చేసుకోండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, రిజల్ట్ కనిపిస్తుంది, అంటే వైట్గా కనిపిస్తుంది, పింపుల్స్ తగ్గినట్టు రిజల్ట్ ఏమో కనిపిస్తుంది. సో నేను కూడా అలాగే మ్యారేజ్కి ముందు నాకు పింపుల్స్ కానీ అలా ఏం లేవు, వైట్గానే ఉండేదాన్ని. సో ఒక పాపకి బర్త్ ఇచ్చాక, అదే డెలివరీ అయిన తర్వాత మన హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ తెలిసిందే కదండి, లేడీస్కి ఖచ్చితంగా బాడీలో చేంజెస్ అని వస్తాయి. అలాగే నాకు స్కిన్ బ్లాక్ అయిపోయింది, కొంచెం లైట్గా పింపుల్స్ వచ్చినట్టుగా అలా అయ్యాయి. సో అందరూ ఏంటి ఇంత నల్లగా అయిపోయావా అని అడుగుతున్నారు. సో ఏంటబ్బా నేను మరి ఎందుకు ఇలా నల్లగా అయ్యానని చెప్పి సర్లేని అందరూ యూట్యూబ్లో నేను కూడా చూశాను ఈ క్రీమ్ బాగా పనిచేస్తుంది అని. సో అందుకని నేను కూడా వాడాను. వాడినప్పుడు బాగుండిందండి, బాగా కలర్ వచ్చాను. ఎలా అంటే తెల్లగా అయిపోయింది. బట్ ఆ ఎక్కడైతే మనం ఆ క్రీమ్ అప్లై చేస్తామో ఆ క్రీమ్ వాడిన ప్లేస్లో మాత్రమే వైట్గా కనిపిస్తున్నాం. నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి, స్కిన్ షైన్ అని. సో వాడిన తర్వాత సరే కలర్ వచ్చాం కదా అని చెప్పి నేను ఆఫ్ చేసేసాను వాడడం. ఎందుకు అంటారా ఆఫ్ చేశాను అంటే, స్టాప్ చేశానంటే, అది వాడిన ఏరియా వరకు, అంటే మనం ఫేస్ మీద ఇలా అప్లై చేస్తాం కదా, ఇక్కడ వరకు వైట్గా ఉంటుంది, రెడ్డిష్గా బాగుంటుంది చూడ్డానికి. బట్ మిగిలిన ఏరియాలు బాడీ పార్ట్స్ అట్లా ఇక్కడ చూసుకుంటే డిఫరెన్స్ తెలుస్తుంది స్కిన్కి. ఎలా అంటే మనం ఏదో ప్యాక్ ముఖానికి అంటించుకున్నట్టుగా అలా కనిపిస్తుంది. సో ఎందుకైనా వద్దులే అని చెప్పేసి నేను స్టాప్ చేసేసాను వాడడము. అది వాడిన తర్వాత అసలు విషయం బయటపడిపోయిందండి నాకు. Side effects, like side effects అంటే ఏం లేదండి, మొహం మీద నాకు అంతకు ముందు బ్లాక్ కలర్ వచ్చింది కానీ పింపుల్స్ అలాగేం రాలేదు. సరే ఎందుకు వాడానా అనిపించిన తర్వాత కొన్ని రోజులకి నార్మల్గా నా కలర్కి నేను వచ్చేసాను. బట్ అది వాడడం వల్ల మచ్చలు అవన్నీ ఆఫ్ చేసిన తర్వాత చూడండి ఎలా అయిపోయిందో ఫేస్, మరీ దరిద్రంగా అయిపోయింది. అప్పుడు కలర్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఎవరు అడిగిన దానికన్నా ఇప్పుడు ఇంకా డబల్ అడుగుతున్నారు, ఏంటి ఫేస్ అంత దరిద్రంగా తయారైంది, ఆ మచ్చలు ఏంటి, కొందరైతే ఏకంగా అమ్మవారు పోసిందా అని అడిగేస్తున్నారండి. ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతున్నాయి. ఎందుకంటారా, ఆ క్రీములు గట్రా అన్నీ మానేసి శుద్ధంగా పసుపు పూసుకుంటున్నాను. సో మీరు కూడా దయచేసి ఆ యూట్యూబ్లో చేసే ప్రమోషన్స్ కానీ ఈ స్కిన్ కేర్స్ కానీ ఏవి వాడకండి దయచేసి, మీకోసమే చెప్తున్నాను, ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో మీరు కూడా వీలైతే ఇంట్లో యూస్ చేయండి. ఆ టమాటా కానీ పసుపు, ఈ కొందరు శనగపిండి అలా వాడుతుంటారు కదా, సో అలాంటివి ట్రై చేయండి తప్ప ఈ క్రీమ్లు అలాంటివి యూట్యూబ్లో కూడా ఇప్పుడు చాలా ప్రమోషన్స్ వస్తున్నాయి కదా, అందరూ వాడండి వాడండి అని. టీవీలో ఎలా అయితే చూపిస్తారో, టీవీలో వాళ్ళు ఎలా అయితే డబ్బులు తీసుకొని హీరోలు హీరోయిన్లు ప్రమోట్ చేస్తుంటారో సేమ్ అది కూడా యూట్యూబ్ కూడా మనీ ఎర్న్ చేసుకోవడం కోసం ఎవరైనా ప్రమోట్ చేయమని ఇస్తే డబ్బులు ఇచ్చేసి ప్రమోట్ చేస్తారు తప్ప వాళ్ళు ఏమి యూస్ చేయరు. మన హీరోయిన్లు చూడండి లక్షలు లక్షలు తీసుకుంటారు ఈ ఫెయిర్ అండ్ లవ్లీ కానీ సబ్బులు కానీ, కానీ వాళ్ళు అవి వాడతారో లేదో మనకు తెలుసా, తెలియదు కదండి. సేమ్ ఇవి కూడా అంతే, వాళ్ళు ఏదో ఎవరైనా డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయమంటే వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. మనం ఏంటంటే సరే నిజంగా వర్కౌట్ అవుతాయేమని మన జోబీలు ఖాళీ చేసుకొని అవి కొనుక్కొని వాడతాం కానీ రిజల్ట్ ఏమీ ఉండదు. ప్రతిదీ కెమికల్. అవి వాడినప్పుడు ఏమన్నా తెలిస్తే కొంచెం రిజల్ట్ ఏమన్నా తెలియొచ్చేమో కానీ తర్వాత ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాగే యూజ్ ఏముండదు, జోబులు ఖాళీ చేసుకోవడం తప్ప. సో నా సజెషన్ అయితే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, దయచేసి ఈ కెమికల్స్ వాడేటివి కానీ క్రీములు కానీ ఏం వాడకండి. హ్యాపీగా ఇంట్లో ఏమన్నా వాడుకోండి. నేను ఆపేసిన తర్వాత ఇప్పుడు మరీ దారుణంగా తయారైంది. ఇప్పుడిప్పుడే డైలీ పసుపు వాడి కొంచెం కొంచెం తగ్గించుకుంటున్నాను. సో మీరు కూడా వీలైతే ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.